బడ్జెట్లో క్రీడలకు ఐదు శాతం నిధులు కేటాయించాలని నల్గొండ జిల్లా పీడీ అండ్ పీఈటీల అసోసియేషన్ చైర్మన్ బొమ్మపాల గిరిబాబు కోరారు. వ్యాయామ విద్యను ప్రత్యేక పాఠ్యాంశంగా చేర్చాలని అన్నారు. సోమవారం టీపీసీసీ అధికార ప్రతినిధి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో స్పోర్ట్స్ యూత్ సర్వీసెస్ మంత్రి వాకిటి శ్రీహరిని నల్గొండ జిల్లా పీడీ అండ్ పీఈటీల అసోసియేషన్ చైర్మన్, అధ్యక్ష కార్యదర్శులు కలిశారు. ఈ సందర్భంగా మంత్రికి వినతి పత్రం అందజేశారు. బడ్జెట్లో క్రీడలకు ఐదు శాతం నిధులు కేటాయించాలని, వ్యాయామ విద్యను ప్రత్యేక పాఠ్యాంశంగా చేర్చాలని, విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రాథమిక పాఠశాలల్లో, ప్రాథమికోన్నత పాఠశాలలో పీఈటీ పోస్టులను మంజూరు చేసి భర్తీ చేయడంతో పాటు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్కు నిధులు పెంచాలని, జాతీయ స్థాయిలో ఉత్తమ వ్యాయామ విద్యా ఉపాధ్యాయ అవార్డులను రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేయాలని, అలాగే గురుకుల వ్యాయామ విద్యా ఉపాధ్యాయుల సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించాలని, ఒలింపిక్ అసోసియేషన్ ద్వారా గుర్తించబడిన క్రీడా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించే రాష్ట్ర స్థాయి క్రీడలకు ఎస్ఏటీజీ ద్వారా సక్రమంగా నిధులు విడుదల చేయాలని కోరినట్లు నల్గొండ జిల్లా పీడీ అండ్ పీఈటీల అసోసియేషన్ చైర్మన్ బొమ్మపాల గిరిబాబు తెలిపారు. వినతి పత్రం అందజేసిన వారిలో అధ్యక్షుడు ఇమాం కరీం, ప్రధాన కార్యదర్శి నారాయణ, కవిత తదితరులు పాల్గొన్నారు.